మీ అందరికీ సమాధానం అక్కడే దొరుకుతుంది. ఎక్కడే అనుకుంటున్నారా? వీడియో చివరిలో చెప్తాను. హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos one six. ఈ రోజు వీడియోలో మనం మదనపల్లికి సంబంధించి దిగుమతులు మాత్రం వచ్చాయి, అలాగే నేను టాప్ ధరలు ఏంటి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇంకా తలకి కూడా చూసేయండి.
ఇంక ఈరోజు నవంబర్ ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదు బుధవారం. ముందుగా మదనపల్లిలో దిగుమతులు చూసుకున్నట్లయితే దిగుమతులు అనేటివి ఈరోజు కొన్ని మండీల్లో పెరిగాయి, మరి కొన్ని మండీల్లో రోజు మాదిరి అయితే వచ్చాయి. ఇంకా నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ దిగుమతి అనేది ఒక ఐదు నుంచి పది శాతం మేర పెరిగినట్లయితే కనబడుతోంది. ఇది మదనపల్లికి సంబంధించి దిగుమతి సమాచారము. ఇంకా నిన్న టాప్ ధరల విషయానికి వచ్చినట్లయితే మదనపల్లిలో నిన్న టాప్ రేట్ పద్నాలుగు వందల రూపాయలు అయితే టాప్ రేట్ పడిందండి. అలాగే మొలకల చెరువులో చూసుకుంటే వెయ్యి పైన నుంచి పదకొండు వందల వరకు టాప్ ధరలు అయితే కొనసాగుతున్నాయి. ఇది మదనపల్లికి సంబంధించి దిగుమతి సమాచారము, నిన్న టాప్ ధరల వివరాలు. అలాగే ఈరోజు మదనపల్లిలో ఎలాంటి ధరలు ఉంటాయి ఏమి అట్లా అనేసి అయితే మీకు నెక్స్ట్ వీడియో ద్వారా అయితే తెలియజేస్తాను. ఈరోజు కూడా ధరలు చాలా వరకు భారీగానే ఉండే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. చూద్దాం ఏం రేట్లు పోతాయి ఏమి ఎట్లా అనేసి అయితే మీరైతే రెడీగా ఉండండి. వీడియోకి ఇంకా లైక్ కొట్టిన వాళ్ళు లైక్ కొట్టేసేయండి. ఇంకా అలాగే స్టార్టింగ్లో చెప్పాను కదా మీకు అందరికీ సమాధానం అక్కడే దొరుకుతుంది అని. అదేంటంటే నేను మీతోనే మీటింగ్ అనే పేరుతో ప్రతిరోజు ఏడు గంటలకు లైవ్ అనేది మీ ముందుకైతే వస్తున్నాను. అక్కడ లైవ్ అయిపోయిన తర్వాత ఆ వీడియో కింద చాలామంది కామెంట్లు అయితే చేస్తున్నారు. సో మీ అందరికీ సమాధానం కావాలంటే సాయంత్రం ఏడు గంటలకి లైవ్కి వచ్చేయండి. సో అక్కడ మీకు సమాధానాలు అనేవి దొరుకుతూ ఉంటాయి. సో ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఓకే, thank you అండి. ఈ వీడియోని ఇంతవరకు చూసిన మీ అందరికీ కూడా మరో వీడియో ద్వారా మళ్ళీ కలుద్దాం. ధరలు పెరుగుతాయా లేదా ఏమి ఎట్లా అనేసి అయితే వేలం పూర్తయిన తర్వాత తెలియజేస్తాను. Thank you and bye.